Eyes, give sight. Donate eyes, give sight. Donate eyes, give sight. నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం. Donate eyes, give sight. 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 నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం మహాదానం, నేత్రదానం.
నా పేరు అరవింద్ కుమార్ అండి. నేను Vasan Eye Bank senior manager, Vasan Eye Care Hospital, Secunderabad branch. So ఈరోజు ముఖ్యంగా మనము ఈ National Eye Donation Fortnight అనేది జరుపుకోవడానికి కారణం ఏంటి అంటే, మనకి కార్నియా అంధత్వంతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో. దాదాపు 11 లక్షల మంది ఈ కార్నియా అంధత్వంతో బాధపడుతున్నారు. సో వాళ్ళకు వేరే ఏ సొల్యూషన్ ట్రీట్మెంట్ లేదు. మనకి ఎవరైనా నేత్రదానం చేస్తే వాళ్ళ నుండి సేకరించినటువంటి కార్నియాలను వాళ్లకు అమర్స్తే వాళ్ళకు పోయిన చూపు తిరిగి వస్తుంది. కాబట్టి ఈ నేత్రదానం అనేది చాలా ముఖ్యం ఈ వీళ్ళకి చూపు రావడంలో. కానీ మనకు దురదృష్టవశాత్తు నేత్రదానంకి ముందుకు వస్తున్న వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. మనకు లాస్ట్ ఇయర్ మన దేశంలో కలెక్షన్ చూసుకున్నట్లయితే 50,000 కార్నియాలను కలెక్ట్ చేశాము. అందులో 25,000 కార్నియాలు మనకి ట్రాన్స్ప్లాంటేషన్ చేసి చూపు లేని వాళ్ళకి చూపు కల్పించాము. కానీ మనకి కావాల్సింది దాదాపు 2 లక్షల కార్నియాలను కలెక్ట్ చేయాలి. ఆ 2 లక్షలు కలెక్ట్ చేస్తేనే అందులో 1 లక్ష కార్నియాలని మనము చూపు లేని వాళ్ళకి ఇవ్వగలుగుతాం. కానీ ఇందాక చెప్పినట్టు ఓన్లీ 50,000 కలెక్షను, 25,000 మాత్రమే ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంది ఇంత నేత్రదానానికి ముందుకు రాకపోవడానికి అంటే, మరి ప్రజల్లో ఉన్న అపోహలు, మూఢనమ్మకాలు. అంటే ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటారు, నేత్రదానం ఇప్పుడు చేస్తే వచ్చే జన్మలో నేత్రాలు లేకుండా పుట్టడం అని, లేదంటే రిలీజియస్ రీజన్స్ అని అంటారు. సో ఇవన్నీ ఈ అడ్డు ఏవైతే ఉన్నాయో వీటిని తొలగించడానికి మేము ఈ ఐ డొనేషన్ ఫోర్ట్నైట్ అనేది దేశవ్యాప్తంగా చేస్తారు. మా వాసన్ I care వాళ్ళు కూడా అది ఇనిషియేటివ్ తీసుకొని, ఎందుకంటే మా దగ్గర కూడా వాసన్ I bank ఉంది. సో మేము కూడా దాదాపు సంవత్సరానికి ఒక 1000 కార్నియాలను కలెక్ట్ చేస్తున్నాం. అందులో 500 వరకు మనం కార్నియాస్ని దేశంలోని అన్ని సర్జన్స్కి మనం ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఈ మా వాసన్ I care యాజమాన్యం దీన్ని ఇనిషియేటివ్గా తీసుకొని పబ్లిక్లో అవేర్నెస్ కల్పించడానికి మనం ఈ నేత్రదాన పక్షోత్సవాల్లో అంటే 25 ఆగస్టు నుండి 8 సెప్టెంబర్ వరకు జరుగుతుంది. సో దీంట్లో మేము ఆల్రెడీ మా బ్రాంచెస్ ఎక్కడైతే ఉన్నాయో 7 బ్రాంచెస్లో అక్కడ మా ఐ డొనేషన్ అవేర్నెస్ వాక్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ మేము హిమాయత్ నగర్లో చేశాము, చాలా బాగా స్పందన వచ్చింది.
పబ్లిక్ కూడా రియాక్ట్ అవుతున్నారు. అంటే ఇదేంటి నేత్రదానం, మరి మనం చేస్తే మంచిది కదా అనే ఉద్దేశం వాళ్ళలో పెరుగుతుంది. మా ఉద్దేశం కూడా అదే, వాళ్ళని జాగృతం చేయాలి, నేత్రదానాన్ని ప్రోత్సహించాలి. వాళ్ళు డొనేట్ చేయడమే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ని కూడా ఐ డొనేషన్ మూమెంట్, ఈ ఒక ఉద్యమం లాంటి ఈ మూమెంట్లో వాళ్ళను కూడా భాగస్వామ్యం చేయాలనేది మా ఉద్దేశం. కాబట్టి ఇది మేము ఇంకా 8th September వరకు మా 7 బ్రాంచ్ల్లో డెఫినెట్గా ప్రతి బ్రాంచ్లో ఇలాంటి వాకథాన్ అని ఈ ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ చేస్తూ మన జనరల్ పబ్లిక్ని అవేర్నెస్ దిశగా, ఈ ఐ డొనేషన్ చేసే దిశగా చేస్తున్నాము. దీనికి మా వాసన్ I care యాజమాన్యం చాలా సపోర్ట్గా ఉంది. మా వాసన్ I bank కూడా 24 అవర్స్ ఈ ఐ డొనేషన్ మూమెంట్లో వర్క్ చేస్తారు. మా టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు. ఎనీ టైం అంటే మధ్యరాత్రిలో కూడా ఎవరైనా చనిపోతే 6 గంటల లోపల మాకు ఐ డొనేషన్ కాల్ వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా మా టెక్నికల్ స్టాఫ్ అక్కడికి వెళ్ళి, అంటే బాడీ అక్కడ నుండి తీసుకురావాల్సిన అవసరం లేదు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. మన టీం వెళ్ళేసి అక్కడ 15 మినిట్స్లో ఈ నల్లగుడ్డు పైన ఉండే పొర, కార్నియా అంటారు, అది మాత్రమే తీస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే మొత్తం కనుగుడ్డు తీస్తారు అని అనుకుంటారు, అది అపోహ. మనం నల్లగుడ్డు పైన ఉండే పొర కార్నియా అంటారు, అది మాత్రమే తీసేసి ఒక సొల్యూషన్లో పెడతాం. సో దాన్ని మనము కార్నియా బ్లైండ్నెస్తో బాధపడుతున్న వాళ్ళకి అందించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం 8th September వరకు మేము పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. దీంట్లో అందరూ, ఇది ఒక మాదే కాదు, కార్పొరేట్ హాస్పిటల్స్ది రెస్పాన్సిబిలిటీ కాదు, ఇది ప్రతి ఇండియన్ సివిలియన్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పౌరులి యొక్క బాధ్యత ఈ నేత్రదానం గురించి అవగాహన కల్పించడం. కాబట్టి మేము మీ ద్వారా అందరినీ ఈ నేత్రదానానికి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
నమస్తే, నా పేరు ఈశ్వర్ ప్రసాద్, మార్కెటింగ్ మేనేజర్. సర్వేంద్రియం నయనం ప్రధానం. సో ఈ ఐ డొనేషన్ ప్రోగ్రామ్ని ఎంటైర్ వాసన్ I care 10 location Telangana మొత్తం చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తాం మీ అందరి సహకారంతో. ఎవరైనా నేత్రదానం చేయాలనుకునే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మాకు ఎక్స్క్లూజివ్లీ I bank ఉంది, హైదరాబాద్లో, సికింద్రాబాద్లో ఉంటుంది. దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. 24 గంటలు ఈ నేత్రదానం ఎవరు చేయాలనుకున్నా సరే ఒక నెంబర్ మీకు అందరికీ ప్రొవైడ్ చేస్తాము. నేత్రదానం మహాదానం. మనం చూపలేని వాళ్ళకి చూపిస్తే వాళ్ళ జీవితాన్ని ప్రసాదం చేసినట్టే, ఒక ప్రాణం పోసినట్టే. ప్రాణం ఎంత ఇంపార్టెంటో మనిషికి కళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. సో అందువల్ల ఎవరైనా కళ్ళదానం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. మా నెంబర్ వచ్చి 7799281919. ఈ మా టెక్నికల్ టీం 24 గంటలు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. 6 గంటల వరకు, మనిషి చనిపోయిన తర్వాత 6 గంటల వరకు ఈ నేత్రదానం చేయొచ్చు. మా టెక్నికల్ టీం ఎప్పుడు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. చాలామంది అనుకుంటారు నేత్రదానం అంటే కంప్లీట్గా రిమూవ్ చేస్తారేమోని, అలాంటిది ఏమి ఉండదు. ఎక్కడ దానికి ఇంపాక్ట్ ఏమీ ఉండదు, ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఇది మహాదానం. ఇది మీరు ఇచ్చిన కంటిని మనిషి చనిపోయినా కంటి చూపు ద్వారా ఆ మనిషి మనం బ్రతుకున్నట్టే లెక్క. సో మా హైదరాబాద్లో, తెలంగాణలో 10 లొకేషన్స్ ఉన్నాయి. చందానగర్, కూకట్పల్లి, సికింద్రాబాద్, చంపాపేట, కరీంనగర్, వరంగల్, హిమాయత్ నగర్ అండ్ బేగంపేట. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎప్పుడైనా, ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఎవరైనా సరే కంటి చెకప్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళందరికీ కూడా మీ ద్వారా ఎవరైనా వస్తే కూడా కంటి చెకప్ కూడా ఉచితంగా చేయబడును. ఎవరైనా సరే డబ్బులు కట్టుకోలేము, చూపించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా వాసన్ ఐకేర్ హాస్పిటల్లో ఈ ఈ ఈ ఈ సందర్భంగా మేము మెసేజ్ ఇస్తున్నాం. అందరూ రావచ్చు, చెకప్ చేయించుకోవచ్చు. చేయించుకొని మీ కళ్ళని కాపాడుకునే బాధ్యత మీకు కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి కంటి దెబ్బ అయిందంటే, ప్రాబ్లం అయిందంటే మళ్ళీ జీవితంలో మళ్ళీ మనకి చూపు రాదు. సో అందరికీ ఇదే మా విన్నపం. అందరూ కూడా కళ్ళు సేవ్ చేసుకోండి. నేత్రదానం చేయాలనుకున్న వారు ఎవరైనా సరే ఈ మెసేజ్ ద్వారా మీరందరూ రెస్పాన్స్ అయ్యి మీ అందరి ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. జై హింద్.
నేత్రదానం చేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సంప్రదించే నంబర్ 7799281919. ఈ నంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది.
స్టార్ట్. ఒక నిమిషం.
ఈరోజు వాసన్ ఐకేర్ వాళ్ళు నేత్రదానం కోసం ఒక అవగాహన కోసం అని చెప్పి ఇవాళ ర్యాలీ చేయడం చాలా సంతోషకరము. అలాగే అందులో మమ్మల్ని ఒక భాగంగా చేయడము, అలాగే మా పాత మిత్రుడు వెంకటేష్ గౌడ్ గారు ఇందులో పాల్గొనడము చాలా సంతోషకరమైన విషయము. నేత్రదానం అనేది అన్ని దాన సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. అన్నిట్లో కూడా, అన్ని సెన్సెస్లో కూడా కళ్ళు చాలా ప్రధానమైనవి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐ డొనేషన్ని ప్రోత్సహించాలి. ప్రతి ఫ్యామిలీ పరంగా ఐ డొనేషన్కి ప్రోత్సహించాలి. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత ఐ ఇవ్వడం అనేది పెద్ద టైం పట్టేది కాదు. వాళ్ళు మన ఇంట్లో మన ప్రీ ఫార్మాలిటీస్ ఏవైతే కంప్లీట్ చేసే లోపల వాళ్ళు 5 నిమిషాలలో వచ్చి వాళ్ళు ఐని తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. దానివల్ల మనకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇంకొకరికి, ఎవరికో ఒకరికి ఒక చూపు కలిగి వాళ్ళు ప్రపంచాన్ని అందంగా చూసే ఒక అవకాశం. ఎంతో మంది, లక్షల మంది మన భారతదేశంలో కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు చూపు పొడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ సహాయంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఐ డొనేషన్ని ప్రోత్సహించాలి. ఫ్యామిలీ పరంగా, టోటల్ ఫ్యామిలీలు కూడా అలా డొనేషన్ని అలా ఆ ట్రెడిషన్ తీసుకొస్తే మనందరికీ కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ర్యాలీ నిర్వహిస్తున్న వాసన్ ఐకేర్ వాళ్ళని అభినందిస్తున్నాం.